ఎందుకు డాక్టర్ అలా భయపెట్టేస్తారు? నాకేం బాగానే ఉన్నాను.
పేషెంట్స్కి ఆ ధైర్యమే పెద్ద మందు. చూడండి, ఈ ఎక్స్రేలు టెస్ట్లన్నీ కూడా అర్జెంటుగా చేయించాలి.
దుర్గా, నాతో నిజం చెప్పమ్మా, మీరేమన్నా దెబ్బలాడుకున్నారా?
అమ్మా, మీ అనుమానాలకి నేను సమాధానం చెప్పలేను. మేము ఎందుకు దెబ్బలాడుకోవాలి? మాకేం తక్కువైందని? చూడు, మొన్న నాకు నెక్లెస్ చేయించారు, పాపకు గాజులు కూడా చేయించారు.
అదంతా సరే అమ్మా, నువ్వు వచ్చి ఇన్నాళ్ళయింది, అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తర ముక్కైనా రాలేదే.
అబ్బే, అది ఆయన తప్పు కాదు. వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను. బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదిగో ఇప్పుడే ఉత్తరం రాశాను.
ఏం రాశావు?
త్వరలోనే వచ్చేస్తానని రాశాను.
అదేమిటమ్మా, ఒకసారి ఆయన వచ్చి వెళ్ళమని రాయకూడదు?
నేను రమ్మని ఆయన రాలేరు. ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు, ఉండలేరు కూడా. అందుకే నేనే వెళదాం అనుకుంటున్నాను.
ఏమోనమ్మా, మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు. కన్నవాళ్ళం మాకంతకన్నా కావాల్సిందే ఉంది.
మీ వదిన ఉత్తరం రాసిందమ్మా.
ఏం రాసిందన్నయ్య వదిన?
ఏముంది, మామూలే. నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా? ఉండిపోవాలనుకున్నారా? అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా? మీ ఉద్దేశం ఏమిటి? వెంటనే ఉత్తరం రాయండి. పిచ్చి, అసలు తను ఎవరు వెళ్ళమన్నారు, ఎవరు రావద్దన్నారు?
ఈ ఉక్రోషం అంతా ఏమిటో తెలుసా అన్నయ్య? ఆవేశంలో వెళ్ళిపోయింది. ఎంతకాలం ఉంటుంది ఆవేశం? ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది. బహుశా చేతిలో డబ్బుండకపోవచ్చు. అక్కడ అమ్మా నాన్నల్ని అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంటుంది.
<laughs> అంతేనంటావా?
మా వదిన సంగతి నాకు బాగా తెలుసుగా. రైలు ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పంపు, వచ్చేస్తుంది.
అలాగేనమ్మా, అయితే రేపే బయలుదేరతారు.
ఏమన్నయ్య అంత తొందర?
ఆవిడొచ్చి చిర్రు బుర్రు వెళ్ళడానికి నేను అక్కడ ఉండాలిగా అక్కడ.
భలేవాడు అన్నయ్య.
నాన్నగారు, వైజాగ్ బ్రాంచ్కి పంపాల్సిన 10,000 పంపించాను.
సరే.
విజయవాడ బ్రాంచ్కి 5,000 డీడీ పంపాను.
సార్, దుర్గమ్మ గారికి మనీ ఆర్డర్ ఉందండి.
అమ్మా దుర్గా, దుర్గా,
వస్తున్నా. ఏంటన్నా?
మీ ఆయన దగ్గర నుంచి ఉంది, ఏం వచ్చింది చూడమ్మా.
ఇదిగోనమ్మా 50 రూపాయలు, లెక్క చూసుకోండి.
మీరు ఏమ్మా మరదలా, మనీ ఆర్డర్ అంటే ఎంతో అనుకున్నాను, 50 రూపాయలా? అవి ఇక్కడ లేవనా? 50 రూపాయలు ఎందుకు పంపినట్టు? రైలు ఛార్జీలకి ఖర్చులకి 50 రూపాయలు చాలదా వదినా? మేమేం ఇలా లక్షాధికారులం కాదులే, మాకు 50 రూపాయలే గొప్ప. అది కాకుండా అంతే పంపించమన్నాను, అంతే పంపారు.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్. ఇక తెలుసుకో,
డాడీ, డాడీ, నీ వచ్చేసాను.
వచ్చావా? బాగున్నావమ్మా? అమ్మలా ఉంది? వచ్చిందా?
వచ్చాను,
బాగున్నావా దుర్గా?
బాగానే ఉన్నాను. మీరెలా ఉన్నారు?
మర్యాద పంపించాను, అందిందా?
అందింది. ముష్టి 50 రూపాయలు.
అదేమిటి దుర్గా అలా అంటావు?
మరి ఇంకెలా అనమంటారు? నలుగురిలోనూ నన్ను చులకన చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు? ఆ 50 రూపాయలు నాకు అక్కడ ఇచ్చేవాళ్ళు లేరా? నేనంత గతి లేకుండా పడున్నానా?
ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నారు? చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు. ఉన్నదేదో పంపావు.
నేనేమైనా పంపమని రాసానా? ఎందుకు పంపాలి?
సరళమ్మ గారు పంపమన్నది పంపావు.
ఓహో, ఆవిడ గారి సలహానా? ఆవిడ కూడా నేనంటే చులకనైపోయాను. సరళా, సరళా, సరళా!
వదినా వచ్చావా?
వచ్చాను. మీ అందరి చేత అవమానాలు పడ్డానికి నేనేం బిచ్చగతినా గతిలేందానా? ఏమిటి మీ ఉద్దేశం? రైలు ఛార్జీలకి ఖర్చులకి 50 రూపాయలు పంపించమని మీ అన్నయ్యకి ఏదో పెద్ద సలహా ఇచ్చావట.
వదినా, నువ్వు అన్నయ్యని చూసే వస్తున్నావా?
అన్నయ్యని చూసే వస్తున్నాను.
ఈ మధ్య అన్నయ్యకి ఎంత జబ్బు చేసిందో తెలుసా?
జబ్బా?
1 minute. 3 రోజుల వరకు మాకే తెలీదు. మందు మాకు తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు. సింహం వచ్చి చెప్తే వెళ్ళి తీసుకొచ్చి డాక్టర్కి చూపించావు. ఎక్స్రేలు టెస్టులు అన్నీ చేయించావు. నీకు తెలియదు వదినా, నువ్వు లేని లోటు అన్నయ్య మొహంలో స్పష్టంగా కనపడేది. ఆయనకి సగం జబ్బు అదే.
నేనెవరినమ్మా ఆయనకి? మీరు మీరు అయిన వాళ్ళు గనక మీతో చెప్పుకున్నారు, మీరు చూసుకున్నారు. నేనంత కావాల్సిందని అనుకుంటే ఆయన నాకు ఒక ఉత్తరముక్కైనా రాసారా? పోనీ నువ్వైనా రాసావా?
అన్నయ్య రాశాడే.
రాశారు. అందరూ అందరే. నేను అందరికీ పరాయిదాని అయిపోయాను, ఎవరికి అక్కర్లేదని అయిపోయాను.